కొన్ని వారికి సంబంధించిన వస్తువులు కూడా దొరికినాయి. అవి గుహ చూసిన తర్వాత లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. ఇవి గుచ్చుకుంటే మనిషి ప్రాణం పోతుంది ఖచ్చితంగా, నిజంగా చెప్తాను. ఇలాంటివి లోపల ఉండొచ్చు. గబ్బిలాల సౌండ్ అందుకు వస్తుంది. లోపలికి అయితే వెళ్ళిపోదాం. వచ్చింది ఆకులు ఉన్నాయి, ఆకులలో పాములు ఉండొచ్చు, ఏమి ఉండొచ్చు. ఇదో ఇక్కడే ఉంది గుహ వచ్చేసి. గబ్బిలాల సౌండ్ వినిపిస్తుంది మనకు. రెండు టచింగ్, అవి దానికి దీనికి టచింగ్ ఉందంట గుహ. గబ్బిలాలు అయితే దాడి చేస్తున్నాయి. ఓయ్ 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 ఓయ్, చాలా రోజులైంది, ఎస్ వచ్చింది లోపల పోవాలంటే. చూడండి ఇది ఎలా ఉందో దారి. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం దగ్గర నుంచి దాదాపు పది కిలోమీటర్లు వస్తే ముచ్చట్ల మల్లికార్జున టెంపుల్ ఉంది కదా, దాని పక్కనే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మనకు ఒక గుహ అయితే ఉంది. మనం చూసినాం కదా, ఇక్కడ ఈ గడ్డిలోంచి నడుచుకుంటా పోవాలి. స్టోరీ గురించి చరిత్ర వచ్చేసి గుహ దగ్గరికి వెళ్ళినాక మాట్లాడుకుందాం రండి. గడ్డిలో ఏముంటాయో ఏమో కానీ చాలా హైట్ ఉంది గడ్డి. ఈ గడ్డిలో నడుచుకుంటా పోవాలని కష్టం. ఓయమ్మ, ఇంత తగ్గుంది ఏడా. పడిపోయినాం అనుకో పొరపాటున కాళ్ళు చేతులు ఇరగడమే ఇంకా. ఓ ఓ ఓ చిన్నగా ఇంకా కొద్దిగా దూరం పోవాలన్నా గుహ దగ్గరికి పోవాలంటే ఆకులు ఉండయి, ఆకులలో పాములు ఉండొచ్చు, ఏమి ఉండొచ్చు. ఇదే ఇక్కడే ఉంది గుహ వచ్చేసి. గబ్బిలాల సౌండ్ వినిపిస్తుంది మనకు. అబ్బా ఉత్తరేని ఆకు, అబ్బా గుహ జునాయన.
సో ఇది గుహ వచ్చేసి మనకు స్టార్టింగ్లోనే ముళ్ళపంది ముళ్ళులు కనిపిస్తున్నాయి, ఖచ్చితంగా ఉంటాయి అవి. మా భాషలో ముళ్ళపందులు అంటాం దాంట్లో. జంపు జంపు ముళ్ళులు ఉంటాయి కదా, అవి గుచ్చుకుంటే ప్రాణం కూడా పోతుంది. ఉన్నాయి, దండిగా ఉన్నాయి లోపల, భయంకరంగా ఉన్నాయి. కాకపోతే చూసుకొని పోవాలి కొంచెం. అలాగే ఇక్కడ ఇంకొక దారి ఉన్నట్టుంది. ఓ రెండు ఉన్నాయా? రెండు టచింగ్ అవి, దానికి దీనికి టచింగ్ ఉందంట గుహ. ఓమ్మా, సరే రెండు చూద్దాము. ఇక గుహ స్థల పురాణం లేకపోతే ఈ గుహలో వచ్చేసి కొందరు ఋషులు మునులు తపస్సు చేసినారు. ఇంత ఖచ్చితంగా మీరు ఎట్ట చెప్తున్నారని అనుకుంటున్నారా? ఈ గుహలో వచ్చేసి కొన్ని వారికి సంబంధించిన వస్తువులు కూడా దొరికినాయి. అవి గుహ చూసిన తర్వాత లాస్ట్లో అయితే మీకు చూపిస్తా. ఫస్ట్ గుహలోకి వెళ్ళి గుహ ఎలా ఉంది అనేది లోపలికి వెళ్ళి చూద్దాం రండి. చాలా అడ్వెంచర్గా ఉంటుంది వీడియో అయితే ఒక లైక్ కొట్టండి అబ్బా, కష్టపడి వచ్చిన వీడికి. చాలా రోజులు ఈ గుహలోకి దిగాక మళ్ళీ చూసినారు. ఇక్కడ చూడండి ముళ్ళులు ఎలా ఉన్నాయో. ఇవి గుచ్చుకుంటే మనిషి ప్రాణం పోతుంది ఖచ్చితంగా, నిజంగా చెప్తాను. ఇలాంటివి లోపల ఉండొచ్చు. గబ్బిలాల సౌండ్ అందుకు వస్తుంది. లోపలికి అయితే వెళ్ళిపోదాం, చిన్నగా పోదాం. మెయిన్ వీటితోనే భయం, కుచ్చుకునే అనుకో ప్రాణం పోతుంది మనకు. గోడ అడ్డం పెట్టేసినారు, ఎవరైనా పోతారేమో అని. కానీ కొందరు పోయినారు లోపలికి వచ్చేసి. ఇట్లా ఒక దారింది, ఇట్లా ఒక దారింది గుహలేకి. ఇటు దారి ఇటు దారింది. ఫస్ట్ ఇట్లా పోదాంనా, చూసుకుందాం పైన ఏమన్నా చూసుకొని జాగ్రత్తగా పోదాం. ఎందుకంటే చెప్పలేం కదా, పాత గుహలు ఇవన్నీ. చాలా జాగ్రత్తగా పోతా వచ్చాను. అలా దేవుని పటాలు కూడా ఉన్నాయి ఇక్కడ. మా పనుకొని పోవాల్సింది వస్తుందేమో ఇప్పుడు. చూడండి, ఇప్పుడు చిన్న రంధ్రంలో పోవాలి మనము. ఈ రంధ్రంలో పోతే కానీ లోపలికి పోలేం. ఈ సన్న రంధ్రంలో మనం పడతామా లేదా అని డౌట్. పోతే చూద్దాం, ట్రై చేద్దాం. కానీ ఈ రంధ్రంలో మళ్ళీ లోపలికి పోయినాక తిరుక్కోనికి లేదు, ఇబ్బంది పడతాం. అంటే లోపలికి పోయినాక మళ్ళీ రిటర్న్ రానికైతే లేదు మనకు. ఒకసారి మీకు చూపిస్తుంది అండి కెమెరా అయినా చూడండి, ఆడదానికి ఉంది ఇది. ఆడదానికి పోయినాక మళ్ళీ వెనక్కి రావడం చాలా కష్టం, మంచి తిరుక్కొని. ఆడదాకనే ఉంది ఇది. సరేనా, ఇంకొక దారిలోకి అయితే పోదాము. చాలా కష్టంగా ఉంది గుహ వచ్చేసి. ఇంత ఇన్నాళ్ళు మట్టి పూసుకోలేదు, ఇప్పుడైతే మట్టి కూడా పూసుకుంటాను.
మునులు ఋషులు తపస్సు చేసినారు ఒకప్పుడు. ఇప్పుడు కానీ షూ మనం వేసుకొని చెప్పులు కానీ వేసుకోకుండా పోయినాం అనుకో, కింద తేళ్ళు ఉండే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి షూ అయితే వేసుకొని పోతున్నాం మేము. ఇప్పుడు వచ్చేసి ఈ దారిలో పోదాం. ఇదైతే కొంచెం నిలబడిపోవచ్చు, గబ్బిలాలు అయితే దాడి చేస్తున్నాయి. ఓయ్ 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 ఓయ్, ఇక్కడ గనులు ఎక్కువ కాబట్టి గనుల రాళ్ళ మాదిరి టైప్లో పడినాయి ఇవన్నీ. ఓ ఇదైతే ఇంకా చాలా లోపలికి ఉంది గుహ. చూడండి, చిన్న చిన్న రంధ్రాలు అటు సైడు ఇటు సైడు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. నీళ్ళు కూడా చూడండి, గబ్బిలాలు చాలా లేనిది గెస వచ్చింది లోపలికి పోవాలంటే. చూడండి ఇది ఎలా ఉందో దారి లోపలికి. చూసుకుని రానా కొంచెం వైడ్ యాంగిల్ ఉంది కదా అది, జీరో ఫైవ్. లోపలికి అయితే పోదాం రండి. నేనైతే ముందు పోతాను కానీ కొంచెం కెమెరామెన్కి ఇబ్బంది. ఓ ఈ ముళ్ళు చూస్తే ఇక్కడ కూడా ఉన్నాయి. వీటితో చాలా డేంజర్గా ఉండాలి మనం, చాలా భయంగా భయపడాలి వాటి కోసం. ఓయ్ ఏం బొక్కలు రా నాయన, ఎన్ని బొక్కలు ఉన్నాయి లోపలికి. ఓయ్ గబ్బిలాలు దాడి చేస్తాను, గబ్బిలాలు అయితే దాడి చేస్తాను. ఓయ్ చిన్నగా రానా? అబ్బా ఓయ్ అబ్బా, వీడికే ఊపిరి రాలేదు ఇంకా. అన్న కెమెరామెన్ ఎంత కష్టపడుతున్నాడు చూడండి, జాగ్రత్తనా. అబ్బో ఇన్ని రంధ్రాలు ఉన్నాయి ఈడ. ఆడొక రంధ్రం ఉంది, ఇక్కడ చూడండి, ఈడొక రంధ్రం ఉంది, ఇక్కడ ఒక రంధ్రం ఉంది చూడండి. ఎవరో లోపలికి వచ్చినప్పుడు ఇవి దీపాలు పెట్టుకునేటి. మనకు బంగారాన్న దొరుకుతుందినా? ఈ రంధ్రాలలో పోలేముగా, ఏడ పోయేది, చాలా లోపలికి ఉన్నాయి. ఓమ్మో అలాగే ఇది ఉంది లోపలికి. ఆడైతే పెద్ద పెద్దవి ఉన్నాయి బా లోపల ముళ్ళులు. పోచన్నా దీంట్లోకి పోలేమా? ఆడదానికనే ఉన్నట్టుంది ఇది. ఒక ఇంకో దారి ఉందే మనకు పోనీకి. ఊపిరి రాలేదు, చిన్నగా బయటపడదాం కొంచెం ఉన్నా. ఇక్కడైతే బల్లిగుడ్లు ఉన్నాయి. బల్లిగుడ్లు పాము గుడ్లు నాయన, బల్లిగుడ్లే ఉంటాయి. గబ్బిలాలు గుడ్లు పెడితే వాటిల్లో పోతే మనం బయటికి రాలేము. మనం లాక్కునేవాడు కూడా ఉండడు, ఇంకా వదిలేస్తారు, దింకొని పోతారు. మా కెమెరామెన్ కూడా వదిలేసి పోతాడేమో ఇరుక్కుంటే నేను, నాకెందుకు నాని. మునులు ఋషులు ఎట్లా అంటే వాళ్ళు ఎక్కువ జనాలలో ఉన్నప్పుడు తపస్సు చేసుకోవడానికి ఇష్టపడరు. వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. అంటే ఎవరన్నా మాటలు మాట్లాడతా ఈ సౌండ్లు వస్తాయి కదా పక్కనైతే, కాబట్టి ఇలాంటి గుహలను ఎంచుకుంటారు వాళ్ళు. ఇలాంటి ప్లేస్లలో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఇలాగే ఇక్కడే ఆహారము అన్నీ సమకూర్చుకొని ఇక్కడే గుహలలోనే ఉండి తపస్సులు చేసుకునేవాళ్ళు. మనకు ఇక్కడ దగ్గరలో ముచ్చట్ల మల్లికార్జున స్వామిని టెంపుల్ ఉంది, చూసినారు కదా. ఆ టెంపుల్ దగ్గరికి కొందరు దేవతలు ముచ్చట్లు పెట్టుకొని వస్తారు. కాబట్టి ఇక్కడ చరిత్ర వచ్చేసి స్థల పురాణం వచ్చేసి మునులు ఋషులు ఇక్కడే తపస్సు చేసుకొని అప్పుడప్పుడు గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటా పోయే వాళ్ళని కూడా మనకు స్థల పురాణం ఉంది. ఈ ప్లేస్లలోనే తపస్సు చేసుకునేవాళ్ళు. ఇట్లా కూర్చోవడానికి చాలా బాగుంది ఇక్కడ. కానీ ఇప్పుడు ఒక మనిషి గుహ, మనిషి ఋషులు ఉన్నంత వరకు బాగుంటుంది గుహ. ఎప్పుడైతే మనిషి లోపలికి వస్తాడో దాని వ్యవహారమే చెడిపోతుంది, గుహ వ్యవహారమే. కాబట్టి తవ్వకాలు మొదలు పెడతారు. దీంట్లోనే వచ్చేసి వాళ్ళకు మనం ఎట్లా కరెక్ట్గా చెప్తున్నామంటే వాళ్ళ ఆనవాళ్ళు కూడా దొరికినాయి. అంటే వాళ్ళు తపస్సు చేసుకునేప్పుడు కట్టెలు పెట్టుకుంటారు కదా, వా అవి వాళ్ళ చెంబులు ఉంటాయి కదా, ఇత్తడివి ఉంటాయి కదా, అవి దొరికినాయి దీంట్లో. అవి కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా. బయటకు అయితే ముందు బయటికి పోదాము, తర్వాత బయట చూపిస్తావి, ఓకేనా. అంటే ఇక్కడ నుంచి దొరికినవి ఇక్కడ పెట్టలేదు, వేరే స్థలంలో ఉన్నాయి అవి.
ఋషులు మునులు తపస్సు చేసుకున్న వస్తువులు దొరికినాయని చెప్పినా కదా, ఇవే ఇవి. గుహలో దొరికితే ఇక్కడ బేతంచెర్లలో ఒక బ్రహ్మంగారి గుడిలో అయితే పెట్టారు ఇవి.
ముందు బయట పడితే కానీ ఈ నుంచి గాలి తోలదు మనకు. ఈడ పనుకొని రావాలి నాయన, కూర్చొని రానికి లేదు. కాళ్ళ మీద చేతుల మీద నడుచుకుని రావాలా. అబ్బా, గుహ అంతా తిరిగినా బాధపడలే కానీ ఈ రోజు వచ్చినందుకు బాధపడతాను. అసలు టీవీ ఉండే ఎక్కడ కనపరాలే మన టైం బాగుండి. మోకాళ్ళ మీద వచ్చిందన్నా కాళ్ళు నస్తానాయి.
శ్వాస తీసుకోలేకపోతే అయిపోయాయి మనిషి. తంతెలు కూడా తెచ్చిపెట్టినారు చూడండి. రాళ్ళకు కడ్డీలు కట్టినారు ఇక్కడ. మరి ఎందుకు కట్టినారో ఇవి అర్థం కాలే. రా కడ్డీలు తెచ్చినారు. వీటిలో ముళ్ళ పందులు ఉంటాయి కదా, వాటికి వల వేసినట్టున్నారు ఇవి. అంటే తీగలు వేసి ఏం చేస్తారు నావి? అది ఒక సంబరంలే వాళ్ళకి చంపడం వాటిని. సరే ఇట్లా పోదాం రండి. ఈ దారి ఇంకో దారి ఉంది. ఇక్కడి నుంచి గబ్బిలాలు వస్తున్నాయి, ఇక్కడి నుంచి గబ్బిలాలు వస్తున్నాయి. ఒక గుహ చూన్నా ఎంత ఉందో ఇక్కడ. ఇది పెద్ద గుహ ఉన్నట్టుంది చూనీకి మంచి. ఇదంతా పెద్ద గుహ. ఆ నుంచి ఇట్లా వచ్చినాం మనము. సరే ఇప్పుడు ఇట్లా వెళ్దాం. చూడండి ఇక్కడ కూడా కడ్డీ వేసినారు, ఉచ్చులు వేసినారు నాకు తెలిసి. ఇది అసలైన గుహ అంటే. చిన్నగానా ఓయ్ గబ్బిలాలు తంతానాయి. మొత్తానికైతే ఇక్కడికి వచ్చి పన్నాము. బయటకు వచ్చినాకన్నా గాలి తగులుతుంది అనుకుంటే బయట కూడా ఉమ్మరిచాంది, గాలి లేదు. ఓకే ఫ్రెండ్స్, చాలా కష్టపడి అయితే వీడియో తీసినాం మీకోసం. చాలా రోజులైంది కదా మన ఛానల్లో గుహల వీడియో లేక. వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye, tata, see you.